Hi, hello, నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో చూసారా, మేమైతే ఎక్కడ ఉన్నాను, హైదరాబాద్కి వచ్చేసానండి. పిల్లలకు హాలిడేస్ వచ్చాయి, సమ్మర్ స్టార్ట్ అయిపోయింది. సో ఇంకొక వన్ మంత్ అయితే మళ్ళీ స్కూల్ కూడా స్టార్ట్ అయిపోతాయి. సో అందుకోసమని హాలిడేస్ స్పెండ్ చేయడానికి నేనైతే మా పుట్టింటికి అయితే వచ్చేసాను. నేను ఒక్కదాన్నే కాదు, నేను మా పిల్లలు వచ్చాము. మాతో పాటు మా సిస్టర్ కూడా వాళ్ళ అత్తగారింటి నుంచి మా ఇంటికి అయితే వచ్చేసింది. సో అందరం కలిసి ఈ సమ్మర్ హాలిడేస్ని ఇక్కడైతే ఎంజాయ్ చేద్దాం అనుకుంటున్నాము. సో అయితే హాలిడేస్లో భాగంగా తను వంటలు అయితే బాగా చేయడానికి ట్రై చేస్తుంది. సో ఎంతవరకు వంటలు చేస్తుందో తెలియదు, కానీ మా అందరి కోసం అయితే ఇవాళ carrot halwa ప్రిపేర్ చేద్దామని అనుకుంటుంది అనమాట. సో చూద్దాం. నేను కూడా నేనైతే carrot halwa ఇంతవరకు ఎప్పుడు చేయలేదు, ఎప్పుడు టేస్ట్ కూడా అంత చేయలేదు, వంటలేం చేయలేదు అండ్ టేస్ట్ కూడా చేయలేదు. సో First time తను చేస్తుందంట. ఎప్పుడు నే నా వీడియోస్ నేనే వంట చేస్తున్నాను కదా, సో నేను కాకుండా సో మా చెల్లెలు ఈసారి వంట ఎలా చేస్తుందో చూద్దాము. టేస్ట్ చేసి తనకి ఎన్ని మార్క్స్ ఇచ్చేద్దాము చూసేద్దాం. ఓకే, నేనే మా చెల్లెలు శ్వేత, మీరు చాలా వీడియోస్లో గమనించి ఉంటారు.
హాయ్.
సో ఈమె అయితే ఇప్పుడే కొత్తగా పెళ్ళైంది, ఆల్మోస్ట్ లాస్ట్ ఇయర్ పెళ్లి చేసుకుంది. సో తనైతే ఇంతవరకు ఏం వంటలు అయితే ఇంతవరకు ఎప్పుడు చేయలేదు, ఈమె కొత్తగా చేస్తుంది అనమాట. సో carrot halwa నేను చేస్తాను, నాకు వచ్చు, అది నా రెసిపీ అని చెప్తుంది. అది ఎంతవరకు ఈమె రెసిపీ అనేది తెలుసుకోవాలి. ఇంతవరకు నువ్వు ఎప్పుడైనా చేసినావు carrot halwa?
యాహ్! చేశాను. రెండు టైమ్స్ చేశాను నేను.
ఎవరైనా తిన్నారా?
ఆ!
తిన్న వాళ్ళకి ఏం కాలేదు కదా.
ఏమి అవ్వలేదు. చాలా మెచ్చుకున్నారు నాకు.
అదే మనం మనం తెలుసుకోవాలన్నమాట. ఆమె వంట చేసి తినేసి అది బాగుందా లేదా, రేపు మనం బతుకుతామా లేదా తెలుసుకున్న తర్వాత అది ఎట్లా ఉందని చెప్తారు.
మీరే చూస్తారు కదా! మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారు. ఇదే లాస్ట్ నేను మళ్ళీ చేయలేను.
ఎందుకంటే ఆ తర్వాత మేము వంటలేము.
మీకోసం. అలా కాదు. ఈసారి నేను చేసి మళ్ళీ మీరు ఆ రెసిపీ చెయ్యి మళ్ళీ చెయ్యాలి చెయ్యాలి అని నన్ను అడుగుతారు కూడా.
చూద్దాం అది ఎట్లా చేస్తుందో, ఎంతవరకు కరెక్టో, అది ఎంత అవుట్ ఆఫ్ టెన్ ఎన్ని మార్క్స్ వస్తాయో మనం చూద్దాం.
ఓకే. Let's start.
ఓకేనా? Okay. ఇంతకీ carrot halwa దేంతో చేస్తారో తెలుసా?
క్యారెట్‌తో చేస్తారు. అది కూడా తెలియదంటే ఏం లేదు నాకు. తెలుసు నాకు carrot halwa క్యారెట్‌తో చేస్తారు.
ఏ ఏ carrot? ఇదే carrot, ఇంకా వేరే రకాల క్యారెట్లు ఏమైనా ఉంటాయా?
యాక్చువల్‌గా హైదరాబాద్‌లో వేరే carrot దొరుకుతది. ఈ ఆరెంజ్ కలర్ కాకుండా కొంచెం పింక్ పింకిష్ కలర్‌లో carrot ఉంటదనమాట. సో, దాంతో చేస్తే ఇంకా బావుంటది టేస్ట్ అని తెలుసు నాకు.
సో
సో, మనకిప్పుడు అది అవైలబుల్‌గా లేదు కాబట్టి మనము ఉన్నదాంతో చేసేసుకోవడం బెటర్.
సో ఫస్ట్ అయితే ఈ క్యారెట్స్ ఏం చేయాలి?
ఫ ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను దీన్ని కట్ చేసిన తర్వాత పీలర్‌తో దీన్ని పీల్ చేసేసేయాలి.
ఓకే చెయ్యి. సో పనులు బాగానే అలవాటైనాయి, చెక్క చెక్క పని చేయడం.
యాక్చువల్‌గా మా ఇంట్లో నేను, మా ఆయన ఇద్దరమే ఉంటాం కాబట్టి తప్పలేదు నాకు ఇంకా చేసుకోవడం. సో, దానివల్ల నేను చేసుకోవడం నేర్చుకున్నాననమాట. సో, ఆ మధ్యలో ఇంకా carrot ఎక్కువ తెచ్చేవాడు మా ఆయన. సో, మేము దుగ్గిరాలలో ఉండేవాళ్ళం ఫస్ట్. సో, carrot తెచ్చే వ అటప్పుడు నాకు అనిపించింది carrot halwa చేసుకుంటే ఎలా ఉంటది. కర్రీ చేశాను ఒకరోజు. కర్రీ చేస్తే ఏమైందంటే తియ్యగా అనిపించింది మా ఆయనకి, ఇంకొకసారి కర్రీ చేయకు.
అని చెప్పాడు. తినేటప్పుడు బాగానే తింటాడు, తిన్న తర్వాత చెప్తా లాస్ట్కు కర్రీ చేయకు ఇంకా అని చెప్పిండు. సో ఇంకా మిగిలిపోయినాయి. యాక్చువల్గా హాఫ్ కేజీ దాకా తెచ్చాడు. హాఫ్ కేజీలో నేను కొంచెం ఒక టూ త్రీ వేసి, మా ఇద్దరికి కర్రీ ఎక్కువ పడుతుంది కదా, సో ఉన్న టూ త్రీ క్యారెట్స్తో కర్రీ చేశాను. అండ్ మిగిలిన క్యారెట్స్ ఏం చేయాలి, నేనేమో కర్రీ వద్దంటాడు ఏం వద్దంటాడు అని చెప్పేసి,
పెడతా
సో మా ఆయన కర్రీ వద్దు, కర్రీ చేయకు, అదే ఫ్రై లాగా ఏం చేయకు, దిస్ కొంచెం స్వీట్ వస్తుంది అనేసి నేను ఇంకా ఆ మిగిలిన క్యారెట్ తోటి ఈ చేశాను అనమాట. ఒకరోజు carrot halwa చేశాను.
carrot హల్వానా?
carrot halwa చేస్తే సూపర్ వచ్చింది, టేస్ట్ చాలా బాగా వచ్చింది.
చెప్పక తప్పదు కాబట్టి చెప్పినట్టున్నాడు.
హలో, ఇప్పుడు మీరు టేస్ట్ చేశాక చెప్పండి.
ఓకే చేస్తాం టకటక. ఫస్ట్ మీరు ఎంత ఫాస్ట్గా చేస్తారో చూసి దాన్ని బట్టి మేము టేస్ట్ చేయాలా వద్దా అనేది నిర్ణయించుకుంటాం.
Okay okay, done
చేయండి చాలా ఫాస్ట్గా.
done.
I want to eat. Eat. I'm
Next దీన్ని తురుమాలి.
carrot పీల్ చేయాలా? మొత్తం తురిమేసేయాలా?
పీల్ చేశాక దీన్ని తురమడం అనమాట.
తురుము. ఓకే తురుము, ఫాస్ట్ ఫాస్ట్గా తురుము. నయ్యం బాగానే అలవాటు అయింది నీకు ఫాస్ట్ ఫాస్ట్గా తురమడం. నిజంగానే బాగానే తురుముతావు నువ్వు.
నేను ఏదైనా అంతే ఫాస్ట్గా లెర్న్ చేస్తాను, నేను క్విక్ లెర్నర్ అనమాట.
ఎవరన్నారు ఆ విషయం?
నేనే చెప్పాను, వేరే చెప్పే వేరే చెప్పేవాళ్ళు వేరే ఎవరైనా చెప్పేవారు నేను వెయిట్ చేయను అనమాట. నన్ను నేనే డిసైడ్ చేసేసుకుంటాను.
Nice habit. ఎవరో పొగడతల కోసం ఆశపడవు అనమాట, నువ్వు నువ్వే పొగడుకుంటావు.
ఎస్ ఎస్
బెటర్.
అంతే కదా, వేరే వాళ్ళ పొగడతల కోసం నేనేం వెయిట్ చేయను అనమాట. టైం వచ్చినప్పుడు వాళ్ళే పొగుడతారు.
వాళ్ళు పొగడకపోయినా నువ్వు ఆల్రెడీ పొగడేసుకుంటావు కాబట్టి నీకు పెద్ద అవసరం లేదు ఇంకా వేరే వాళ్ళ పొగడతా.
ఎస్ ఎస్, అవసరం లేదు.
ఎవరి సర్టిఫికేట్ నీకు అవసరం లేదనమాట. Very nice. So ఎవరి carrot halwa కోసం వాళ్ళే తురుముకోవాలి కాబట్టి క్రెడిట్ అంతా వాళ్ళకే. క్రెడిట్ వచ్చిన వాళ్ళకే, అది ఒకవేళ రిమార్క్ వచ్చిన వాళ్ళకే కాబట్టి సో ఎవరి పని వాళ్ళే చేసుకోవాలి. మనం జస్ట్ చూస్తూ ప్రేక్షక పాత్ర వహించాలన్నమాట.
యా, ఎందుకంటే వేరే వాళ్ళు చేయి పెడితే అందులో చెడిపోతుందేమో అన్న భయం అనమాట. సో అందుకే దీన్ని ఎలాగైనా సక్సెస్ఫుల్గా చేసి మీకు టేస్టీ ఉంది అని అనిపించుకోవాలి, five out of five rating ఇప్పించుకోవాలని నాలో ఉందన్నమాట ఈ కోరిక.
సో సో మాకు అవసరం లేదు, మాకు అందులో పర్వాలేదు. మాకు carrot halwa చేయాలనే లేదు, చేసి మీరు నీ మార్కులు కొట్టేయాలని అసలే లేదు. అందుకే మాకు ఏం అవసరం లేదు, మీరే చేసేసుకోండి. carrot పీల్ తీయడం
ఇప్పుడు అలానే తినేటప్పుడు ఇంకొంచెం స్పూన్, ఇంకొక స్పూన్ అనే
అట్లా ఏం అడగం, అట్లా ఏం అడగం అసలు.
అలా అడుగుతా.
అసలు అట్లా అడిగే అట్లా అడిగేలాగా చేయండి, చేస్తే మేము చూస్తాం.
చూడండి, ఇది చూడండి. Yeah sure.
So first పాత్ర పెట్టేసి సో ఫస్ట్ నెయ్యి వేయాలా?
నెయ్యి వేయాలి,
అంతగా నెయ్యి వేస్తున్నావా, ఇంకా వేయాలా?
నెయ్యి అంతా పడుతుంది.
పడుతుందా? ఎంత carrot ఏమో ఇంతనే ఉంది. నేను ఒక ఫైవ్ సిక్స్ క్యారెట్లు కోసినాను.
ఐదారు క్యారెట్లు కోసినాం.
సో నెయ్యి కరిగిపోయింది కాబట్టి మనం ఇది ఇందులో వేసేస్తాం.
క్యారెటా?
carrot carrot తురుము మొత్తం ఇందులో వేసేసేయాలి.
ఇంకా సన్నం తరుముకోవచ్చా దీని క్యారెట్ని మనం?
ఇంకా సన్నం చేయొచ్చు, తురుమొచ్చు. కాకపోతే మన దగ్గర అంత అది లేదు కాబట్టి
కొంచెం లావు వచ్చిందంటావా?
ఎస్ అంతే
కానీ ఇంకా సన్నం తురమగలిగితే తురమవచ్చు.
తురుమొచ్చు, బాగుంటుంది ఇంకా. కాకపోతే అది ఏంటంటే మిక్సీలో వేసినట్టు లాగా అయిపోతుంది అనమాట, జ్యూసీ లాగా అయిపోతుంది.
అయితే మొత్తం ఇంకా జ్యూసీ లాగా తయారవుతుందేమో. ఇదేమో కొంచెం తగులుతుంది.
ఇది ఉంటుంది, ఇది తగులుతున్నట్టు ఉంటుంది.
సో ఇట్లనే బెటరా?
ఇలా కూడా బెటర్, ఇది బాగానే ఉంటుంది.
మొత్తం నెయ్యి వేసి మంచిగా దాన్ని ఫ్రై చేసినాం అనమాట.
ఫ్రై చేయాలి. Full cream milk ఇది చాలా బాగా.
ఇంకో ఒక స్టవ్ మీద పాలు పెట్టుకున్నాం, ఇంకో స్టవ్ మీద carrot అయితే ఫ్రై చేస్తున్నావా?
అవును, యాక్చువల్గా ఇవేంటంటే ఈ పచ్చి స్మెల్ పోయేంత వరకు మనము వేయించాలి, లేకపోతే కొంచెం మనకు పచ్చి స్మెల్ అనేది వస్తుంది. సో నెయ్యిలో బాగా మనం వేయించాలన్నమాట.
ఆల్రెడీ ఆరెంజ్ కలర్లో ఉంది, ఇంకా ఎంత వేడి చేస్తావు? బాగా వేయించాలా?
బాగా వేయించాలి,
ఇక్కడ carrot ఫ్రై అవుతుంది, అక్కడ పాలు కూడా వేడెక్కుతున్నాయి. ఈ విధంగా దగ్గరికి కావాలా బాగా?
దగ్గరికి కావాలి. సో యాక్చువల్గా అయితే నేను ఏమీ కొలతల మీద చేయను, నార్మల్గా నాకు ఏదనిపిస్తే అది ఎలా చేసుకుంటూ వెళ్ళిపోతాను అనమాట. ఫైనల్లీ టేస్ట్ అయితే బాగానే వస్తుంది, దాని గురించి అయితే నువ్వు ఏమీ భయపడాల్సిన అవసరం లేదు.
ఓకే, కలర్ అయితే బాగుంది, చూడ్డానికి బాగుంది, టేస్ట్ సంగతి తెలియదు కానీ. సో పాలు పోసినాక కలిపేశారా?
అది ఎలా
ఈ విధంగా ఎంతసేపు ఉడకాలి ఇంకా?
యాక్చువల్గా నాకు తెలీదు, ఈ స్టవ్ని బట్టి దీన్ని బట్టి ఉంటుంది. సో మనకు అనిపిస్తుంది అనమాట ఇది ఆల్రెడీ ఓకే కుక్ అయిపోయింది అని మనకు తెలుస్తుంది, అంతవరకు కుక్ చేయాలన్నమాట.
అంతవరకు కుక్ చేయాలా? సో ఒక పది నిమిషాలు పడుతుందా టైం అయితే?
No, maybe five fifteen minutes దాకా పడుతుంది.
ఓ my God. So చక్కెర కొలత ఎట్లా వేసుకుంటావు?
నేను కొలత అని ఏం చూసుకోను, నార్మల్గా నాకు అనిపించింది, నాకు తెలుస్తుంది కదా అది ఎంత సుమారుగా ఎంత వేయాలి అనేది.
సుమారు తెలిసినంత ఎక్స్పీరియన్స్ వచ్చిందా నీకు వన్ ఇయర్కి వంటలలో ఎప్పుడు ఎంత ఉప్పు వేయాలి ఎంత?
వన్ ఇయర్ అంటే నువ్వు మామూలు అనుకుంటున్నావా? వన్ ఇయర్ అంటే చాలా, అంటే ఇంకా వన్ ఇయర్ అవ్వలేదు. సో ఎన్ని వంటలు చేస్తుంటా నేను, అందులో కొన్ని సక్సెస్ఫుల్ అయింటే కొన్ని అలా పోయి ఉంటాయి, పాడైపోయి ఉంటాయి. సో యాక్చువల్గా అన్నిటికన్నా ఏది పాడవలేదు ఇంతవరకు చేసిన ప్రతిసారి సక్సెస్ఫుల్గా ఉందంటే ఇది carrot halwa. అందుకే carrot halwa చేస్తున్నాను నేను.
చూద్దాం చూద్దాం అది సక్సెస్ లేకపోతే మీ ఆయనకి తప్పలేక అది బాగా లేకపోయినా ఇంకా తప్పదు కాబట్టి నువ్వు రోజు నువ్వే వంట చేయాలి, తనే తినాలి కాబట్టి చెప్పినట్టున్నాడు అంతేగాని అది నిజమా కాదని నేను చెప్తాను నాకు రేపు. ఇంకా అయిపోయిందా, బంద్ చేసేయాలా?
ఇందులో పచ్చికో పచ్చికోవ కూడా వేస్తారు. యాక్చువల్ నార్మల్గా పచ్చికోవా వేస్తారు, కానీ మన దగ్గర ఇప్పుడు అవైలబుల్గా లేదు కదా పచ్చికోవా, అందుకే మనం ఫుల్ క్రీమ్ మిల్క్తో చేస్తాం.
ఓకే, సో ఇంక ఇది అయిపోయింది carrot halwa మస్తు బాగా మంచి స్మెల్ అయితే వస్తుంది. సో చూద్దాం, బంద్ చేసేయాలా స్టవ్? ఇంకా స్టాప్ చేయొచ్చా?
ఇంకొంచెం ఉడకాలి.
ఇంతసేపు చాలా టైం పడుతుంది. అసలే ఎండాకాలం, పైన ఫ్యా వంట రూమ్లో ఫ్యాన్ ఉండదు, చెమటలు కారుతున్నాయి. ఎంతసేపు నిలబడాలి ఇట్లే?
carrot halwa కావాలా వద్దా నీకు?
హల్వా కావాలి, కాకపోతే కాకపోతే వాళ్ళు చేయకూడదు, వేరే వాళ్ళు చేస్తే తినాలి అంతే.
హల్వా కావాలి, కానీ అది మనం చేయకూడదు.
ఈ ఎండకు అదే బెటర్ అనిపిస్తుంది.
సో ఇప్పటి నుంచి ఏం చేయాలంటే వంటింట్లో కూడా ఏసీ పెట్టుకోవాలి.
అదే పని చేయాలి రేపు నుంచి, అదే ఐడియా పెట్టేద్దాం.
హ్మ్.
నేను అదొక్క ఐడియా ఇంప్లిమెంట్ చేయలేదు.
ఆ!
సో వన్ కొత్తగా కనిపెట్టినావు కదా, వన్ ఇయర్ లోపల నువ్వేం కనిపెట్టినావు అంటే వంట రూమ్లో ఏసీ పెట్టుకోవాలన్న ఆలోచన కనిపెట్టినావు కాబట్టి ఖచ్చితంగా
ఆ! మరి వంట చేయాలి. కానీ ఏమంటారు, చెమటలు రాకూడదు, మన మేకప్ చెడిపోకూడదు, ఇలానే ఉండాలి అంటే ఎలా కుదురుతుంది? సో మనకి ఏసీ ఉంటే అప్పుడు ఇలాంటి ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకోవచ్చనమాట.
అదే అంట చెప్తున్నా. వన్ ఇయర్లో ఏమైందని చెప్పేసి కనుక్కోవచ్చు, ఏ ఏ వంట రూమ్లో ఏసీ పెట్టాలని కనుక్కున్నావు కాబట్టి ఇంకా అది.
స్వాతి, నువ్వు పెళ్ళైన కొత్తలో ఏం చేసావు వంట?
నేనేం చేయలేదు, పెళ్ళైన కొత్తలో తినడానికి నాకు టైం సరిపోలేదు.
ఏంటి అంటే ఏదో ఒక స్పెషల్ సంథింగ్ ఏదో ఒకటి ఉంటది కదా! నువ్వేం చేసావు?
నేను వంట నేర్చుకున్నా అప్పుడే అన్నీ నేర్చేసుకున్నా. నేను పెళ్ళైన కొత్తలో భక్షాలు నేర్చుకున్నా, అన్నీ భక్షాలు మంచిగా చేస్తాను.
భక్షాలు బాగా చేస్తావు కదా నువ్వు?
అదొ అదొక్కటి నేర్చుకున్నా. మిగతా అన్ని వంటలు వచ్చు కానీ అదొక్కటి నేర్చుకున్నా,
ఆ ఆ భక్షాలు చేయడం చాలా కష్టం యాక్చువల్‌గా. కదా!
అదొక్కటి నేర్చుకున్నా. అందుకే ఏ ఏం రాకపోయినా అదొకటి వస్తే చాలు అన్నట్టు.
ఓకే.
అయిపోయిందా? స్టవ్ ఆన్ చేద్దామా? ఇంకా
లేదు లేదు. ఇంకా ఈ పాలన్నీ దగ్గర పడాలి.
ఇంకా ఎంతసేపు?
కొంచెం చిక్కగా పడ చిక్కబడాలి. మరి carrot కొంచెం టైం పడుతుంది carrot కూడా ఉడకడానికి.
బాబోయ్ చాలా టైం పడుతుంది.
carrot, దొండకాయ దొండకాయ కూడా టైం పడుతుంది కుక్ అవ్వడానికి.
సో నీ దగ్గర ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళ దగ్గర నేర్చుకోవాలి. ఓకే,
అంటే ఫైవ్ ఇయర్స్ ఉన్న నువ్వు డైలీ చేయవు కదా వంట.
రోజు చేయకపోతే వంట ఎవరు చేస్తారమ్మా వచ్చి? నాకు ఏమైతే ఇంకా రోజు చేసేస్తారా వంట?
ఇంకే అత్తమ్మ చేస్తది.
అత్తమ్మ చేసినా మిగతా రోజు ఒక పూట ఉదయం చేస్తారు, మళ్ళీ మిగతా మధ్యాహ్నం ఎవరు చేస్తారు, రాత్రికి ఎవరు చేస్తారు వంట? ఇలాచి పౌడర్ వేస్తున్నావు ఇప్పుడు.
ఆ! ఇలాచి పౌడర్. యాక్చువల్‌గా ఇలాచి పౌడర్ ఎయ్యాలి. సో నేను ఇలాచీలానే వేసేస్తున్నా.
ఓకే, సో ఉడికిందా కూడా చూసి ఒకసారి. చాలాసేపు అయింది కదా, ఉడికిందా?
ఎస్, ఉడికింది. ఇంకొంచెం ఇంకొంచెం ఉడకాలి. ఇంకో ఫైవ్ మినిట్స్. ఫైవ్ మినిట్స్ అయ్యాక మనము చక్కెర వేసుకొని,
ఇలా ఓన్లీ పాలు చక్కెర కాకుండా ఇంకేమైనా వేయచ్చా carrot halwa లో?
పాలు చక్కెర కాకుండా ఇంకో కోవా వేయచ్చు. పచ్చి కోవా వేస్తారు యాక్చువల్‌గా. మన దగ్గర కోవా అవైలబుల్ లేదు కాబట్టి నేను సో ఫుల్ క్రీమ్ మిల్క్ వాడాను నేను. సో కోవా వేస్తే ఇంకా టేస్టీగా ఉంటది.
వాటర్ అసలు వేయద్దా పాలు ఈ carrot halwa లో?
వేయచ్చు, వాటర్ కూడా వేయచ్చు.
వేయచ్చా? కోవా వేస్తే టేస్ట్ ఎక్కువగా ఉంటుందా?
టేస్ట్ ఎక్కువ ఉంటుంది.
చూడు ఉడికినట్టుంది కదా, చక్కెర వేసేస్తావా?
ఎస్, ఇప్పుడు చక్కెర వేస్తాను.
చక్కెర ఎట్లా వేస్తావు? ఎంత అంటే ఎంత క్వాంటిటీ?
నేను ఇంతవరకు వంటలు చేసిన దాంట్లో ఎప్పుడు కూడా నేను ఈ కొలత దీనికి ఇంత అని చూసుకోలేదు. నార్మల్‌గా అలా చేస్తూనే వెళ్ళిపోయాను.
ఎన్ని సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది నీకు?
ఇంకా వన్ ఇయర్ అవ్వలేదు.
మరి వన్ ఇయర్ అవ్వలేదు అప్పుడే అందాజ వచ్చేసిందా?
వన్ నేను ఇంతకు ముందే మీకు ఒక విషయం చెప్పాను. ఏంటంటే నేను క్విక్ లెర్నర్ అని.
ఓ చక్కెర వేసేసి కలపాలా?
ఆ! కలపాలి.
చక్కెర వేసేసినాం, అయిపోయింది అయింది కదా.
అయింది, ఇప్పుడు అయింది, దగ్గర అయింది.
సో మంచి దగ్గర పడిపోయింది. డ్రై ఫ్రూట్స్ వేస్తే అయిపోతుంది. ఇంకా
డ్రై ఫ్రూట్స్ యాక్చువల్ నెయ్యి తీసుకోవాలి, నెయ్యిలో.
ఇంకా ఓన్లీ ఇట్లా డ్రై ఫ్రూట్స్ వేస్తే అయిపోయిందా?
Okay.
So yummy yummy carrot halwa ready అయిందా?
ఎస్,
నైస్, చూడ్డానికి బాగుంది. స్టవ్ ఆఫ్ చేయొచ్చా ఇంకా?
ఆఫ్ చేసి
సో ఆఫ్ చేసేసి బాగానే ఉంది చూడ్డానికి అయితే. సో టేస్ట్ చూద్దాం,
రెడీ our carrot halwa. ఇప్పుడు టేస్ట్ చేసి చెప్పండి.
చూద్దాం టేస్ట్ చేసి చెప్పాలా?
ఎస్,
సో చూద్దాం. చూడ్డానికి అయితే బాగుంది, వేడివేడిగా ఉంది, కాలుతుంది,
ఎలా ఉంది స్వాతి?
బాగుంది. carrot halwa నిజంగా చాలా టేస్టీగా ఉంది, చాలా సూపర్గా ఉంది,
That is Shweta.
చాలా బాగుంది. ఇంకోసారి నేను కూడా ట్రై చేస్తే అయితే ఇది సక్సెస్ అయింది కాబట్టి ట్రై చేస్తే సక్సెస్
ఫస్ట్ ఎవరో ఏదో అన్నట్టు గుర్తు, వన్ ఇయర్ లోపు నేర్చుకున్నావా?
ఏం పర్వాలేదా. ఒక carrot halwa చేయడానికి వన్ ఇయర్ టైం అయితే ఏం పట్టదు, వన్ డే చాలు. ఇప్పుడు నేను చూసా కదా, ఒక హాఫ్ అన్ అవర్ వన్ అవర్లో నేను చేసుకున్నా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తూ ఉంటే కనుక మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.